వచ్చింది. ఇక్కడ టీఆర్ఎస్ ఉంటే రాష్ట్రంలో టీఆర్ఎస్ వచ్చింది, ఇక్కడ టీడీపీ ఉంటే రాష్ట్రంలో టీడీపీ పార్టీ వచ్చింది. వికారాబాద్ పార్టీలో ఏ పార్టీ గెలుస్తుందో వికారాబాద్ వాస్తుకున్నది కాబట్టి ఖచ్చితంగా వికారాబాద్ నుంచి జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పరిగి, తాండూరు, వికారాబాద్ నుంచి ఖచ్చితంగా మనం ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అడుగు పెట్టాలి. వికారాబాద్ జిల్లా తరఫున గెలిచిన వాళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ ముఖ్యమంత్రికి మనం వికారాబాద్ సీట్ని బహుమతిగా ఇవ్వాల్సిందిగా మీ అందరి కార్యకర్తలను కోరుతున్నాం. స్టేజీల మీద ఎంత మాట్లాడినా గ్రామాల్లో మీరు పని చేస్తేనే మనం అందరికీ ఓట్లు పడతాయి. గ్రామాల్లో స్థానిక సంస్థ ఎక్కడెక్కడ అవసరాలు మీ గ్రామంలో ఏమున్నదో అంత మేనిఫెస్టోని మీ గ్రామంలోనే తయారు చేసుకోండి. ఎక్కడ ఏ సందులో రోడ్లు లేవు, ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో, మిగతా వాళ్ళలో ఎక్కడైతే కొంచెం ఊరికి విసిరేసినటువంటి కొన్ని జాతులు ఉంటాయి, వాళ్ళని అందరూ మనం ఆలింగనం చేసుకోవాలి. ఒకసారి మీరు గతంలో నెహ్రూ కాలం నుంచి ఇప్పుడున్నటువంటి మన్మోహన్ సింగ్ వరకు కాంగ్రెస్ పాలనలో ఏ 35 నుంచి 40% వరకే వాళ్ళు కేంద్ర మంత్రి పదవులు ఇచ్చిండ్రు. కానీ నరేంద్ర మోడీ గారు 20 మంది బీసీలకు ఇచ్చిండ్రు, 10 మంది ఎస్సీలకు ఇచ్చిండ్రు, 5 మంది ఎస్టీలకు కేంద్ర మంత్రి పదవులు ఇచ్చి సుమారుగా 100కు 75% ఈ రోజు మనకు బడుగు బలహీన వర్గాలు ఈ రోజు మన భారతీయ జనతా పార్టీలో కేంద్ర మంత్రి పదవులు ఇచ్చిండ్రు. కానీ మనందరం నమ్మించడానికి ఎట్లయినా గతంలో టీఆర్ఎస్ పార్టీ 33% రిజర్వేషన్ కల్పించాలని తీసుకొని సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టి పంపించింది. 50% నుంచి రిజర్వేషన్లు రాజ్యాంగంలో లేవు, రాజ్యాంగం లేదు, ఇవ్వడానికి కుదరదని చెప్పేసింది. అంతకుముందు 20% అమలవుతున్నటువంటి బీసీ రిజర్వేషన్లను 23%కి తగ్గించడం జరిగింది గతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం. వికారాబాద్ నియోజకవర్గంలో మీరు ఒక్కదాన్ని తీసుకోండి, ఒక్క బీసీ ఎంపీ ఉన్నాడా వికారాబాద్ నియోజకవర్గంలో గతంలో? గత పాలకులు మీరు బీసీల గురించి పోరాడలేదు. ఇప్పుడున్నటువంటి పాలకులు 42% ఆర్డినెన్స్ తీసుకువస్తామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఒకసారి మనం అందరం కూడా మీకు బీసీల పైన మీకు ప్రేమ లేదు, కపట ప్రేమను చూపించి ఇక్కడ ఉన్నటువంటి బీసీలను మోసం చేస్తున్నటువంటి పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి గత ప్రభుత్వం చేయలేదు, ఇప్పుడు చేయలేదు. నరేంద్ర మోడీ గారు బీసీ కులగణన చేపట్టి మన మండల ప్రాంత వాసి అయినటువంటి రాళ్లగుడిపల్లి వాసి ఆర్ కృష్ణ గారిని మన పార్టీలో తీసుకుని రాజ్యసభ మెంబర్ నుంచి కులగణన నీకోసం జాతీయ అధ్యక్షుడైన మన ఎన్డీఏ బీసీ సంఘం అధ్యక్షుడైన కులగణన చేపడతామంట అని నెహ్రూ కాలం నుంచి ఇప్పటి వరకు చేయని కులగణన మన బీసీలు ఎంతమంది మనం కూడా తెలియని పరిస్థితులు ఉంటే బీసీ కులగణన చేపడుతున్నది మన కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఈ రకంగా మనం చెప్పుకుంటూ పోతే మనం ఇంటి ముందు ఉన్నటువంటి ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి స్వచ్ఛ భారత్ మిషన్, అదేవిధంగా హరితహారం, ఇట్లా మన శ్మశాన వాటి కానీ, అంగన్వాడీలు కానీ, మనకు ఎరువులు కానీ, ఇవన్నింటినీ కూడా ప్రతి ఒక్క ఎకరం రైతుకు కూడా ఈరోజు 97,000 సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మనకి ఇస్తున్నారు.
మనం కొనుక్కునే యూరియా 2999 రూపాయలు, కానీ మనకు 260 రూపాయలకి మనకు యూరియా వచ్చేస్తుంది. మిగతాదంతా 2700 రూపాయలు మన కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతుకు అందిస్తుంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనం జనంలో తీసుకోవాలి. మరి మీరేం చేసిందా అంటే 16 గ్యారంటీలు ఇచ్చిండ్రు, 420 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో అన్ని పుణ్యక్షేత్రాల పైన ఓటేసినటువంటి రేవంత్ రెడ్డి ఒక్క హామీని నెరవేర్చలేడు కాబట్టి మన గ్రామ గ్రామాన ప్రజలందరూ తిరగబడడానికి రెడీగా ఉన్నారు. ఇందిరమ్మ ఇళ్ళను రానులందరినీ తీసుకొని MRO office to MDO office to తీసుకురండి, ధర్నాలు వేయనుండి, నడి రోడ్డు మీద రాస్తారోకో చేద్దామండి, జిల్లా పార్టీ కార్యాలయం కాడ ధర్నాలు చేద్దామండి. ఈ రకంగా మనం ప్రతిస్పందిస్తేనే జనం కూడా అరే మాకు కొట్లాడేటోడే కావాలని ఆయన కోరుకుంటారు. టీఆర్ఎస్ మీద యుద్ధం చేసింది కాబట్టి రేవంత్ రెడ్డికి అధికారం వచ్చింది. మనం కూడా రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో, వికారాబాద్ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో మనం కూడా ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేస్తేనే ప్రజలందరికీ అవగాహన వస్తుంది. బీజేపీ పార్టీ పక్షాన పోరాడుతున్నారు వీళ్ళందరూ కూడా అనే ఆలోచన వస్తుంది. ఒకటేసారి గతంలో ఆనంద్ చూసినాం, సంజీవ్ రావు చూసినాం, ప్రసాద్ కుమార్ ఉన్నటువంటి స్పీకర్ చూస్తున్నాం. ఒక్కరైనా రోడ్డు తీసుకొచ్చిరా? మోమిన్పేట ఎక్స్ రోడ్ నుంచి శంకర్పల్లి వరకు ఎట్లా ఉంది రోడ్డు? సిద్దిపేట ఎట్లుంది, సిరిసిల్ల ఎట్లుంది, ఇప్పుడు త్వరలో కోడంగల్ కూడా మంచి రోడ్లు వేసుకుంటున్నారు. మరి వికారాబాద్ జిల్లా నుంచి కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నది. వికారాబాద్ జిల్లా నుంచే కదా స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు కుమార్ గారు ఉన్నది. మరి ఎందుకైతే లేవు? ఒకటే ఆలోచన నేను చాలా రాళ్ళగుడపల్లి కూడా చెప్పినాం, వీళ్ళందరూ మళ్ళీ ఎప్పుడు గెలవరు, ప్రజాక్షేత్రంలో నిలబడే పరిస్థితి లేదు. ఉన్నటువంటి నాయకులు కూడా వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన నాయకులు కూడా నువ్వు అందరికీ మా దారుణ మండలంలో రఘువీర్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన పైన ఈ మధ్యలో అక్రమ కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు మీ పార్టీలో పనిచేస్తున్నారు, నువ్వు రెడ్డిలో కూడా సాయం చేస్తలేవు కదా, ఆడ రఘువీర్ రెడ్డికి రాలేదు, ఇక్కడ నరోత్తం రెడ్డికి చేయలేదు, ఏ పార్టీకి ఎవరు చేస్తున్నారు మీరు? వికారాబాద్ జిల్లాకు మహిపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి తిప్పబడ్డాడు. మీ పార్టీలో పదవులు వచ్చినాయా? అన్ని కోడంగాలకు తీసుకుపోతున్నారు. వికారాబాద్ లో కోర్టులో పీపులర్ నుంచి లైబ్రరీ చైర్మన్ మొత్తం కోడంగల్కే పోతున్నాయి. రాబోయే జడ్పీ చైర్మన్ కూడా కోడంగల్కే కాంగ్రెస్ పార్టీ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధమవుతున్నారు. కాబట్టి అటు ఆయన ఎప్పుడు కూడా నేను వికారాబాద్ జిల్లా మనిషిని కాదని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఆయన జిల్లా నేను కల్వకుర్తి, నేను పాలమూరు, నేను నల్లమల నుంచి అడవుల నుంచి వచ్చినా అని చెప్తున్నాడు. కానీ వికారాబాద్ జిల్లా నుంచి ఏ రోజు వస్తానని చెప్తున్నాడు. మొట్టమొదటిసారిగా ఎలక్షన్ ప్రచారం వికారాబాద్ జిల్లా నుంచి స్టార్ట్ చేసి ఈ రోజు మనకు మన రొమ్ము తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినట్టు నేను ఇక్కడ బిడ్డనని చెప్పి నువ్వు అక్కడ ఉన్నటువంటి సవితి ప్రేమ చూపిస్తున్నావు వికారాబాద్ జిల్లా పైన.
ఇదంతా మనం జనంలోకి తీసుకుపోవాలి. మన కార్యకర్తల లోపల కసిని పెంచాలి. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మాకు అందరికి ఫోన్ చేయండి. నేను కోకాపేటలో ఉండే నేను ఇప్పుడు వికారాబాద్కి షిఫ్ట్ అయినా మీకు 15 నిమిషాల్లో మీ దగ్గరకు రావటం. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎక్కడ ఏ క్షణం ఏ కష్టం వచ్చినా వడ్లనంద మీకు అండగా ఉంటాడని, బీజేపీ పార్టీ కూడా అండగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు అందరికీ హామీ ఇస్తూ, రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో మనం అందరం ఖచ్చితంగా కొట్లాడాలి, మనం నిలబడాలి. నిక్కచ్చిగా కొట్లాడితేనే ఖచ్చితంగా మనం ఇక్కడ ఎంపీపీ కూడా కూర్చునే బాధ్యత మాది. దానికి తగిన ఆర్థిక సహాయం కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి.